ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ నెల అంటే మే 30 సాయంత్రం 7 గంటల లోపు ఒక్క స్త్రీ వలన నీ గుండె జల్లుమనేటటువంటి విషయం ఒకటి తెలుస్తుంది. ఆ స్త్రీ ఎవరు? ఆమె ఎవరు? ఏం చెప్పబోతోంది? తెలిస్తే వణికిపోతావు. జాగ్రత్త, ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు, ఏమాత్రం అజాగ్రత్త వద్దు, అస్సలు పక్కకి నెట్టెయ్యకు. ఎందుకంటే ఆ తర్వాత ఒక్కరోజు నువ్వు బాధపడాల్సి వస్తుంది, కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది, పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఆ రోజు నా బాబా నన్ను హెచ్చరించాడు, నాకు ఒక సందేశం పంపించాడు, ఒక సూచన పంపించాడు, నేను అందుకోలేకపోయాను, దాని ప్రతిఫలమే ఈరోజు నేను అనుభవిస్తున్నాను అంటూ ఆ రోజు కన్నీళ్లతో బాధపడతావు, పశ్చాత్తాపపడతావు, కుంగిపోతావు, కుమిలిపోతావు, అయినా ప్రయోజనం ఉండదు. అలాంటి స్థితి నా బిడ్డకు రాకూడదనే పదే పదే హెచ్చరిస్తున్నాను. ఈ క్షణం ఎరుకతో ఉండు, ఏమరుపాటు అస్సలు వద్దు. బాబా నీకు ఇలాంటి ఆజ్ఞలు సందేశాలు అందించినప్పుడు ఎరుకతో అందుకున్నావు, హెచ్చరికతో ఉన్నావు, మేలుకున్నావు, జాగ్రత్త పడ్డావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కన్నీళ్లు, కష్టము, మోసము, చెడు అన్నది నీ జీవితంలోకి తొంగి చూడను కూడా తొంగి చూడవు. ఎందుకంటే నీ సాయి నీకు రక్షణగా ఉన్నాడు. జాగ్రత్త, జాగ్రత్తగా విని తీరు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు? అసలు దీని వెనుక ఉన్న మర్మం ఏంటి, ఆంతర్యం ఏంటి? తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే మనకు ఒక అదృష్టం కలిసి రాబోతున్నా, మనం ఏదైనా ప్రమాదాల్లో పడబోతున్నా ఖచ్చితంగా బాబాగారు మనల్ని హెచ్చరిస్తారు. జాగ్రత్తగా ఉండు, నీకు ఇది జరగబోతోంది, రాబోతున్న అదృష్టాన్ని వదులుకుంటావు ఇప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యంతో ఉన్నా, లేదంటే రాబోయే చెడును నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది, జాగ్రత్త పడు అంటూ మనల్ని మేల్కొలుపుతారు. మనం గనక ఆ క్షణంలో అలర్ట్ అయిపోయాము అంటే బాబాగారి సందేశాలను అందుకొని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నామంటే అక్కటితో అంతమైపోతాయండి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అగచాట్లు ప్రతి ఒక్కటి కూడా. బాబాగారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ అండి, ఈయన ఎన్నో ఏళ్లుగా నాకు తెలుసు, ఎన్నో ఏళ్ళు సుపరిచితమే. నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఈయన దగ్గర నేను పరిష్కారాలు అన్నవి అందుకుంటూ ఉంటాను. నేనే కాదండి, మా రిలేటివ్స్ కూడా ఏ ప్రాబ్లం వచ్చినా ఈయనకి వెంటనే కాల్ చేస్తారు. ఈయన పూజల ద్వారా అందించే పరిష్కారాల వల్ల మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవుతూ వస్తున్నాయి. తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది వాళ్ళ లైఫ్లో ఉన్న కష్టాలను కూడా పోగొట్టుకున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222.
మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే పరిష్కారం అందిస్తారు. మీరు నేరుగా వెళ్ళాలి, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి, మాకు వెళ్ళాలంటే ఇంట్లో అనుమతి లేదండి, తెలిస్తే ఒప్పుకోరండి, మూడవ కన్నుకు తెలుస్తుందండి అన్న ప్రాబ్లమే ఉండదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరి మీ మొండి సమస్యలకు సైతం పరిష్కారాలని అందుకోవచ్చు. ఎందుకంటే ఫోను ద్వారానే కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా అందుబాటులో ఉంటారు. అక్కడ వాళ్ళు కూడా నాకు ఎంతో మంది మెసేజ్ చేస్తూనే ఉంటారు, ఈ గురువు గారి వల్ల మాకు చాలా మంచి జరిగిందండి అంటూ. అలా మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, పురుషులకి ప్రత్యేకంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రతి ఒక్క ప్రాబ్లంకి రండి చక్కటి సొల్యూషన్ అవి ఇస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి ఒకసారి నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, మరో 48 గంటల్లో నీకు జరగబోయేది ఇదే. ఒక స్త్రీ కారణంగా ఒక గుండె జల్లు మనిపించే ఒక వార్త అందుతుంది. ఆ వార్త ఏంటి? అసలు ఆ స్త్రీ ఎవరు? నువ్వైతే తప్పక తెలుసుకొని తీరాల్సిందే. ఆ స్త్రీ రాక కారణంగా ఒక శుభవార్తనైతే నువ్వు వినబోతున్నావు. కనీ విని శుభవార్తను వినబోతున్నావు. కానీ ఈ తప్పు మాత్రం అస్సలు చెయ్యకు. నీకు ఇప్పుడు మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. నీ సమయంలో మార్పులు కనిపిస్తున్నాయి. అసలు మరో 48 గంటల్లో నీకు ఎలా ఉండబోతోంది? అసలు నీకు ఎలాంటి అదృష్టం పట్టబోతోంది? ఈరోజు ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, జాగ్రత్తగా అయితే వినుతల్లి, నిర్లక్ష్యం వద్దు బిడ్డా. ఇప్పుడు నీకు అదృష్టం అనేది తలుపు తట్టబోతోంది. అదృష్టయోగం అనేది అధికంగా కలిసి వస్తుంది. ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు కాబట్టి ఇప్పుడు నీకు ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. ఇక ముందుగా ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో అలాంటి బిడ్డలందరికీ బాగా అనుకూలంగా కలిసి వస్తుంది. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి పై స్థాయికి వెళ్ళటం, ప్రమోషన్స్ రావటం జరుగుతుంది. లేదా వేరే ఉద్యోగ అవకాశాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు తీసుకుంటున్న జీతం కంటే కూడా ఇంకా అంతకు రెట్టింతల ఎక్కువ జీతం వచ్చేలాగా ఆ ఉద్యోగం ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు నువ్వు గనక ఉద్యోగం మారాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రయత్నం చేసి తీరు బిడ్డ. ఎందుకంటే అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉన్నాయి. నువ్వు కోరిన ఉద్యోగం నీ సొంతమైపోతుంది. ఎందుకంటే బిడ్డలు ఎంతో మంది చాలీ చాలని జీతంతో డబ్బులు సరిపోక అల్లల్లాడిపోతూ ఉన్నారు. అలాంటి బిడ్డలందరికీ కూడా మంచి సమయాన్ని ఈరోజు ఇప్పుడు ఈ క్షణం సాయి ప్రవేశపెడుతున్నాడు మీ జీవితంలోకి. ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకున్నారు అంటే మీకు సుడి తిరిగిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది. కాబట్టి నిర్లక్ష్యం వద్దు. నీ సాయి మాటని అస్సలు కొట్టి పడవేయకు బిడ్డ.
అలాగే కొత్త ఉద్యోగ అవకాశాలైతే ఈ సమయంలో మంచిగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగాలు అయితే ఈ సమయంలో నీకు వస్తాయి. నువ్వు ఉద్యోగాల గురించి ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. అది నిజంగా వస్తుందా బాబా, నాకు వస్తుందా, ఎన్ని రోజులు ప్రయత్నించాను రాలేదు, ఎప్పుడు వస్తుందా అంటే వస్తుంది తల్లి, తప్పకుండా వస్తుంది. నీ సాయి నీకు ఆజ్ఞ ఇస్తున్నాడు కదా, అనుమతినిస్తున్నాడు కదా, వెళ్ళు. నీ సాయి మాట ఇచ్చాక తిరుగుంటుందా చెప్పు. ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావటం లేదు బాబా, సరిగ్గా జీతాలు పెరగటం లేదు బాబా, ఏదైనా ఒక అద్భుతం జరిగి నా జీతం పెరిగితే బాగుండు, నాకు ఉద్యోగం వస్తే బాగుండు అని నా బిడ్డలు బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి బిడ్డలందరూ ఇక అస్సలు బాధపడకండి. ఇక మీకు మంచి రోజులు వచ్చేసాయి. మీ జీవితంలో అమృతయోగం అన్నది మీకు పట్టబోతోంది. అది కూడా ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మీ అదృష్టాన్ని పెంచే అవకాశం ఉంది. అందుకే ఈ స్త్రీని మీ జీవితంలోకి నీ సాయి పంపించబోతున్నాడు. ఆ స్త్రీ వల్ల నీ జీవితం పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. ఇది కుటుంబ సంబంధమైన విషయమైనా, ఉద్యోగ సంబంధమైన విషయమైనా, లేక వ్యాపారానికి సంబంధించిన విషయమైనా నీకు ఒక కొత్త మార్గాన్ని తెరిచే అవకాశం నీ సాయి నీ ముందుంచుతున్నాడు ఆ స్త్రీ ద్వారా. కాబట్టి ఈ మార్పులను జాగ్రత్తగా సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. అలానే మంచి ఉద్యోగంతో పాటు మంచి జీతాలు కూడా పెరగబోతున్నాయి. ఇక నువ్వు పని చేసే చోట ఏ పని, ఉద్యోగము అంటే ఒక ఉద్యోగమే కాదు, నువ్వు చేస్తున్న ఏ పనినైనా కూడా ఉద్యోగమనే అంటారు. నువ్వు పని చేసే ప్రతి చోట కూడా నీకు ఎలాంటి ఆటంకాలు లేవు, ఎలాంటి అడ్డంకులు లేకుండా అంతా మంచిగా జరుగుతుంది. నీతోటి పని చేసేవాళ్ళు, నీతోటి ఉద్యోగస్తులు వాళ్ళు కూడా నీకు వారి సహకారం అందిస్తారు, నీకు అనుకూలంగా మారతారు. నీకు ఏదైనా కష్టం వచ్చినా వారి చేయూతని అందిస్తారు. నువ్వు ఆలోచించాల్సిన పనే లేదు. ఇంకా ఇక నీ సహోద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో ఇంతవరకు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ క్షణం పూర్తిగా తొలగిపోయి మీరు ఎంతో చక్కగా ఐకమత్యంగా ఉంటారు ఇక నుంచి. ఇక అన్ని విధాలుగా కూడా నీకు సహాయంగా ఉంటారు. దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి ఇక ముందు ముందు రోజుల్లో. ఎందుకంటే మీ భవిష్యత్తు ప్రకారం చూసుకుంటే అంతా అనుకూలంగా ఉంది, అంతా అదృష్టమే కలిసి వస్తుంది, అన్నీ కలిసి వస్తాయి. ఆగిపోయిన పనులన్నీ చకచక ప్రారంభం అవుతాయి. ఏ విధంగా అయితే నీ జీవితం మారాలని ఇన్నాళ్ళు కలలు కన్నావో, కోరుకున్నావో ఆ విధంగా నీ జీవితం మారబోతోంది. ఇక నీ భవిష్యత్తు పరంగా ఎన్నో విజయాలను కూడా సాధించబోతున్నావు. ఇక నీ పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి ఒక్కటి అనుకూలంగా మారబోతోంది. కాబట్టి అంతా కూడా నీకు బాగుంటుంది, అద్భుతంగానే ఉంటుంది. ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు నీకు అదృష్టమే కలిసి వస్తుంది. అంతా కూడా నువ్వు అనుకునేటటువంటి జీవితాన్ని నువ్వు చూస్తావు తల్లి. ఎంతో కాలం నుంచి ఏవైతే పనులు మొదలు పెట్టాలనుకున్నప్పటికీ కూడా ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పటం కానీ, లేకపోతే వివిధ కారణాల వల్ల కానీ ఆ పనిని మధ్యలోనే ఆపేసి ఉన్నావు. ఆ పనులన్నీ ఈ సమయంలో ఒక్క ఆటంకం కూడా అన్నది లేకుండా జరిగిపోతాయి. నువ్వు సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతావు. ఉన్న అన్ని కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాలి. దేని గురించి కూడా నువ్వు అస్సలు ఆలోచించకు, వెనగడుగు వెయ్యకు. ఎందుకంటే నీ సాయి నీ తోడు ఉన్నాడు. నీకు కలిసి వచ్చే ఈ అదృష్టాన్ని మాత్రం ఎవ్వరూ కూడా ఆపలేరు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టకు, జాగ్రత్త. కొత్త కొత్త వాళ్ళు నీ జీవితంలోకి రాబోతున్నారు. స్నేహితుల రూపంగా కానీ, బంధువుల రూపంగా కానీ, నువ్వు పని చేసే చోట కానీ, ఉద్యోగం వ్యాపారం చేసే చోట కానీ, ఎక్కడో ఒక చోట కొత్త కొత్త మనుషులు నీ జీవితంలోకి రాబోతున్నారు. వాళ్ళు స్నేహితులుగా ఉండబోతున్నారు, ఆత్మీయులుగా ఉండబోతున్నారు. ఇక నీ ఆర్థిక పరిస్థితి పరంగా చూస్తే గనక ఆర్థిక పరంగా డబ్బు అనేది బాగా సంపాదిస్తావు. డబ్బు రాబడి ఉంటుంది. డబ్బుకు లోటు అనేది అస్సలు కనిపించటం లేదు బిడ్డ. ఆకస్మిక ధనలాభం కూడా నీకు కలుగుతుంది. నువ్వు ఊహించనే ఊహించవు, ఈ డబ్బు నాకు ఎలా వస్తుంది, ఇంత డబ్బు వస్తుంది అని కలలో కూడా ఊహించి ఉండవు. అలాంటి ఊహకందని డబ్బుని ఊహకందని విధంగా నువ్వు చూడబోతున్నావు. అంతటి అమృత గడియలు, అదృష్టపు గడియలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఒక్కొక్కసారి అనుకోకుండా డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ ఇన్ని రోజులు కింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత ఉన్నత స్థానానికి చేరిపోయారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు అని చెప్పి నిన్ను చూసి చాలామంది ఆశ్చర్యపోతారు, కుళ్ళుకుంటారు, ఈర్ష్యపడతారు, అసూయ కూడా పడతారు. వాళ్ళు నీ స్నేహితులు, బంధువులు ఎవరైనా కావచ్చు. గతంలో నిన్ను చిన్నుచూపు చూసిన వారే మళ్ళీ నీ జీవితంలోకి వచ్చి నీ చేతులు పట్టుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు. నువ్వు ఒక గొప్ప వ్యక్తివి, ఆ రోజు మేము తెలియక అవమానించేసాం, క్షమించు అని చెప్పటంలో కూడా ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు నీకు మంచి ఫలితమే కలిసి వస్తుంది. అంతా కూడా నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్నే నువ్వు చూస్తావు. నిజానికి చెప్పుకోవాలి అని అంటే ఎప్పుడూ కూడా ప్రతి విషయాన్ని ఆలోచన లేకుండా అడుగు అన్నది అస్సలు వెయ్యవు బిడ్డ. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తావు. ఎప్పుడూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అంతే, ఆలోచన లేకుండా ఏ పని కూడా అస్సలు చెయ్యవు. ఒక్కటికి 10 సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటూ ఉంటావు. అసలు నేను ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే నేను కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏం చేస్తే కష్టాల నుంచి బయటపడాల్సి వస్తుంది, ఇలా ప్రతిదీ కూడా ఆలోచించి ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు. కాబట్టి ఇప్పుడు నీకు అదృష్టం అనేది నువ్వు ఇంతలా పొందబోతూ ఉన్నావు. ముఖ్యంగా డబ్బు విషయంలో నువ్వు ఎక్కువగా అదృష్టాన్ని చూడబోతున్నావు. ధనవర్షం కురవబోతోంది, కాసుల వర్షం కురవబోతోంది. డబ్బుకి ఇంక దేనికి నీ ఇంట్లో లోటు అన్నదే ఉండదు బిడ్డ. ఇక నీ జీవితం ఆనందమయమైపోతుంది. నువ్వు ఎప్పుడు ఆనందంగా సంతోషంగా దేనికి లోటు లేకుండా ఉంటావో నీ సాయి మనసు అప్పుడు అంత ఉప్పొంగిపోతుంది. ఇంతటి అదృష్టం ఎందుకంటే ఏ పని కూడా నువ్వు ఆలోచించకుండా చెయ్యవు కాబట్టి, ఒళ్ళు వంచి కష్టపడతావు కాబట్టి, బద్ధకం సోమరితనం నీ దగ్గర లేదు కాబట్టి, అన్ని విధాలుగా మంచిగా ఉంటావు కాబట్టి ప్రతి దాంట్లో నీకు విజయం రాకుండా ఎలా ఉండగలదు బిడ్డ? అదృష్టం నిన్ను వరించకుండా ఉండగలదా? నీ కష్టాన్ని చూసి నీ సాయి కనికరించకుండా ఉండగలడా? ఇంకా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడటం అనేది మంచిది కాదు. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని విషయాలు ఇంకా వారిలో అలానే ఉన్నాయి. ఎవరైతే ఇది వరకు నీకు వారికి మాట పట్టింపు వచ్చిందో, దూరం దూరం ఉన్నారో వాళ్ళ మనసులో ఇంకా ఆ బాధ, కోపం అన్నవి అలానే ఉండిపోయాయి. కొంచెం వారితో ఉన్నప్పుడు జాగ్రత్త. మనసులోని భావాలు అన్నవి వారికి అలానే ఉన్నాయి. మారిపోయినట్టు ఉంటారు కానీ మిమ్మల్ని చూసినప్పటికీ కూడా ఎక్కడో ఒక మూలన మోసం చెయ్యాలనో లేకపోతే ఏదో ఒకటి చెయ్యాల అనే భావన వారిలో ఉంది. పోనంత వరకు కూడా వారితో కేవలం స్నేహం మాత్రమే చెయ్యి. అంతేకాని నీ సొంత విషయాలను ఎప్పుడూ కూడా షేర్ చేసుకోవద్దు. వ్యక్తిగత విషయాలను అస్సలు పంచుకోవద్దు. కుటుంబానికి సంబంధించినవి కానీ, వ్యాపారానికి సంబంధించినవి కానీ, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ఎప్పుడూ కూడా చెప్పుకోకు. నువ్వు ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు నీకు మంచి జరుగుతుంది. ఇక కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని ఈ సాయి మాటిస్తున్నాడు. ఇక స్త్రీ విషయానికి వస్తే నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి. నీ జీవితంలోకి కొత్త మహిళ రాబోతోంది, కొత్త స్త్రీ రాబోతోంది. ఆమె రాక నీ జీవితాన్ని పూర్తిగా మార్చేటటువంటి విధంగా ఉంది. ఇది ప్రేమ పరంగాన, వ్యాపార పరంగాన, ఉద్యోగ పరంగాన, కుటుంబ పరంగాన, బంధం కావచ్చు. మీరు ఆమెను ఎలా స్వీకరిస్తారో, ఎలా సంభాషిస్తారో అన్నది నీ భవిష్యత్తు మీద నిర్ణయించబడుతుంది బిడ్డ. స్త్రీ ప్రవేశం నీ జీవితంలో ఎలా మారబోతుందో నువ్వు తెలుసుకో. ఒకటి, ప్రేమ మరియు దాంపత్యం. ఇప్పటికే నువ్వు బంధంలో ఉంటే గనుక జీవిత భాగస్వామితో మరింత సమీపంగా మారే అవకాశం ఉంటుంది. కొత్తగా ఒక వ్యక్తి ప్రవేశించనుంది. ఇది ప్రేమగా మారుతుందా లేక స్నేహంగా మారుతుందా అన్నది నీపై ఆధారపడి ఉంటుంది. నీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. నీ జాగ్రత్తలు చాలా అవసరం ఇప్పుడు. ఇది నీ జీవిత భాగస్వామితో అనవసరంగా గొడవలకు దారి తీయకూడదు. 2, ఉద్యోగం మరియు వ్యాపారం చేసే చోట ఆ స్త్రీ వ్యక్తి నీకు సహాయపడే అవకాశం ఉంది. ఒక మహిళ నీకు నాయకత్వం వహించవచ్చు, అంటే సలహాలు ఇవ్వచ్చు, సూచనలు ఇవ్వచ్చు, ఇలా వెళ్తే మంచి జరుగుతుంది అని నీకు చెప్పచ్చు. ఒక మార్గనిర్దేశకంగా మారచ్చు. నువ్వు ఉద్యోగం చేసే చోట మంచి అవకాశాలు తెచ్చిపెట్టేలా చేయవచ్చు. నువ్వు వ్యాపారం చేస్తున్నట్లయితే గనుక ఆమె అక్కడికి వచ్చి నీకు పరిచయం అయ్యి ఆమె వల్ల గొప్ప గొప్ప అవకాశాలు కూడా వస్తాయి. ఇక కుటుంబ మరియు వ్యక్తిగత జీవితం, కుటుంబ వ్యవహారాల్లో ఒక మహిళ ముఖ్యమైన పాత్ర అన్నది పోషించబోతోంది. అమ్మ, అక్క, చెల్లి లేదా ఒక పెద్ద ఆవిడ, ఒక అమ్మమ్మ, నానమ్మ కావచ్చు, అర్థవంతమైన సలహాలు ఇస్తారు. కానీ నీ కుటుంబంలో ఉన్నవారు ఇలా నీకు సలహాలు ఇచ్చినప్పుడు, మంచి సలహాలను ఇచ్చినప్పుడు తక్కువగా అంచనా వెయ్యకు, కొట్టి పారెయ్యకు. తను చెప్పే మాటలు నువ్వు విను, అవి మంచివి అని భావించు, దానికంటే ఎక్కువ విలువను ఇవ్వు. ఆ స్త్రీ వల్ల వచ్చే ప్రమాదాలు తప్పక తెలుసుకోవాల్సిన విషయాలైతే ఉన్నాయి బిడ్డ. నీ జీవితంలోకి వచ్చే మహిళ మంచి మార్పులను తీసుకువస్తుంది, కానీ కొన్ని సందర్భాల్లో సమస్యలను కూడా తీసుకురావచ్చు. కొత్తగా పరిచయమయ్యే వ్యక్తులపై వెంటనే నమ్మకం పెట్టుకోవద్దు. ప్రేమలో ఉంటే అది నిజమైన ప్రేమ లేదా నీకు లాభం కోసం వచ్చిందా లేదా నిన్ను ఏదైనా చేయటానికి వచ్చిందా అన్నది కూడా నువ్వు ఇక్కడ గమనించాలి. నీ వ్యక్తిగత జీవితంలో ఎవరైనా మహిళ నీ కుటుంబ సంబంధాలను దెబ్బతీసేలా ప్రవర్తిస్తే అప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. నువ్వు చేసే ప్రతి నిర్ణయం కూడా నీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఆ స్త్రీ వ్యక్తుల విషయంలో ముందుగా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇలా ఈ స్త్రీ రాక వల్ల నీ జీవితంలో కొత్త మార్పులు రావటం ఖాయం. కానీ మార్పులను ఎలా నువ్వు తట్టుకుంటావు, ఎలా నిభాయిస్తావు అన్నది పూర్తిగా నీ మీదనే ఆధారపడి ఉంటుంది, నీ నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది. బాగా ఆలోచించి నువ్వు నిర్ణయం అనేది తీసుకోవాల్సి వస్తుంది. అలా మంచి నిర్ణయం తీసుకుంటేనే నువ్వు ఒక కొత్త స్థాయికి, ఉన్నత స్థాయికి వెళ్తావు. ఒక ఉన్నత అధికారిగా కూడా నువ్వు నిర్ణయించబడే అవకాశం ఉంది. అయితే ఈ స్త్రీ రాక ఎలా ఉంటుంది అంటే, ఆమె రావటం మంచి మనసుతోనే వస్తుంది, నీకు సహాయం చెయ్యాలనే వస్తుంది. ఎందుకంటే నీది కష్టపడే మనస్తత్వం, ఎక్కడ మోసం చెయ్యని మనస్తత్వం నీది. ఎవరికీ హాని తలపెట్టవు, కీడు తలపెట్టవు, నలుగురికి మంచి చేస్తావు. అందుకనే ఆ స్త్రీ నీ మంచితనాన్ని, మానవత్వాన్ని, నీ కష్టాన్ని గుర్తించి నీకు ఇంకొంచెం తన చేయూతను అందించాలని వస్తోంది. ఆ వచ్చినప్పుడు ఆ స్త్రీని ఒక కృతజ్ఞతా భావంతో నువ్వు చూసి తను నీకు దారి చూపిన ఒక దేవతగా నువ్వు అనుకున్నంత వరకు నీ జీవితంలో ఎలాంటి చిక్కులు, సమస్యలు ఉండవు. ఇంకా అంతకు మించి ఒక్క అడుగు ముందుకు వేస్తే కూడా చిక్కులు తప్పవు. ఎందుకంటే నీకు ఇదివరకే జీవిత భాగస్వామి ఉన్నట్లయితే నీ కుటుంబంలో కలహాలు, గొడవలు రావచ్చు. కాబట్టి ఆ స్త్రీతో నువ్వు ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి అన్నది పూర్తిగా నీ ఆలోచనలో, నీ నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటాయి. కానీ జాగ్రత్త, నీ జీవితం అయితే అద్భుతంగా మలుపు తిరగబోతోంది బిడ్డ. కానీ ఈ స్త్రీ వలన జాగ్రత్తగా ఆలోచించి ఎంతవరకు ఉండాలి అన్నది మాత్రం నువ్వు నిర్ధారణ చేసుకో. దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఒక్కసారి నీ సాయికి నీ బాధ్యతను అప్పగించి చూడు, నిన్ను సరైన దారిలో నడిపిస్తాడు. మరి అదేదో ఇప్పుడే నడిపించవచ్చు కదా బాబా, ఆ బాధ్యత ఇప్పుడే తీసుకోవచ్చు కదా అంటే ప్రతిదానికి కూడా నీ సాయి మీదనే నువ్వు ఆధారపడిపోతూ ఉంటే ఇక నీకంటూ సొంత నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటావు, సొంతంగా ఎప్పుడు ఆలోచిస్తావు, సొంతంగా ఎప్పుడు అడుగులు వేస్తావు? మంచి చెడు నీకు కూడా తెలియాలి కదా బిడ్డ.
తండ్రి ఎప్పుడూ కూడా బిడ్డ తనంతట తను పడి లేచి పడి లేచి కష్టం సుఖం తెలుసుకోవాలి అనుకుంటాడు, మంచి చెడు తెలుసుకోవాలి అనుకుంటాడు. చేత కానప్పుడు, బిడ్డ పడిపోయి లేవలేనప్పుడు, ఓడిపోతున్నప్పుడు అప్పుడు తన చేయూతను అందిస్తాడు, పైకి లేవదీస్తాడు, అక్కడ మంచేదో చెడేదో వివరిస్తాడు. నీ సాయి కూడా అంతే. జీవితంలో ప్రతి పాఠము నేర్చుకోవాలంటే నువ్వు కింద మీద పడి లేస్తేనే కదా నేర్చుకుంటావు. నీకు కుదరనప్పుడు, చేత కానప్పుడు, భరించలేనప్పుడు నీ బాధ్యతను నీ తండ్రికి అప్పచెప్పు, తప్పకుండా అందుకుంటాడు, నిన్ను ఆ కష్టం నుంచి బయటపడవేస్తాడు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారంటే I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.